INQUILAB TV prime time news కి స్వాగతం. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై మూడవ డివిజన్లో ఫైవ్ ఇంక్లైన్ మదీనా మస్జిద్ ఆవరణలో పొదలు ఏపుగా పెరిగి మస్జిద్లో ప్రార్థనలకు వచ్చేవారు ఇబ్బందులకు గురవుతున్నారని మస్జిద్ పెద్దలు, కమిటీ సభ్యులు కార్పొరేటర్ దృష్టికి తీసుకువెళ్లడంతో స్పందించిన తాజా మాజీ కార్పొరేటర్ దొంత శ్రీనివాస్ రామగుండం ఎమ్మెల్యే మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ దృష్టికి తీసుకువెళ్లడంతో ఎమ్మెల్యే స్పందించి తగిన చర్యలు చేపట్టాలని municipal incharge commissioner, additional collector Arunasri ఆదేశించగా ఆమె ఆదేశాలతో మున్సిపల్ అధికారులు జేసీబీతో స్వచ్ఛ కార్యక్రమం చేపట్టి అడ్డదిడ్డంగా పెరిగిన చెట్లను, పొదలను తొలగించి ఆవరణను శుభ్రపరిచారు. ఈ సందర్భంగా తాజా మాజీ కార్పొరేటర్ దొంత శ్రీనివాస్ మాట్లాడుతూ మదీనా మస్జిద్ ఆవరణలో చెత్తను తొలగించడం కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి ముస్లింలు, మదీనా మస్జిద్ కమిటీ సభ్యుల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.